నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డెలివరీ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడి చెయ్యిని ఒక కువైటీ పౌరుడు విరిచేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఒక వ్యక్తి స్థానిక రెస్టారెంట్ నుంచి ముబారక్ ఆల్ కబీర్లోని తన యొక్క ఇంటికి ఫుడ్ ఆర్డర్ చేయడంతో ఈ సంఘటన ప్రారంభమైంది. అలాగే ఒక ఫుడ్ డెలివరీ బాయ్ ఎవరైతే ఉన్నారో ఫుడ్నునైతే ప్యాకింగ్ చేసుకుని ఆ ఇంటికి అయితే చేరుకోవడం జరిగింది. ఆ ఇంటికి చేరుకున్న తర్వాత ఫుడ్ ఆర్డర్ విషయం పైన కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతనైతే వాగ్వాదానికి తిరగడం జరిగింది. అలాగే యొక్క డెలివరీ బాయ్ ఎవరైతే ఉన్నారో ఫుడ్ తీసుకొని రావడం జరిగింది. ఫుడ్ తీసుకుని వచ్చిన తర్వాత ఫుడ్ తీసుకుంటూ ఉన్న కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతడితో అయితే వాగ్వాదానికి దిగడం జరిగింది. అలాగే ఇది డబ్బుకు సంబంధించిందా లేకపోతే ఫుడ్ డెలివరీ ఆర్డర్ విషయానికి సంబంధించిందన్న క్లారిటీ రావాల్సి ఉంది. అలాగే దాని గురించి అడుగుతూ ఉన్నప్పుడు ఇద్దరి మధ్య అయితే వాగ్వాదం జరిగిందనమాట. దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ప్రవాస డెలివరీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని పైన దాడి చేయడం జరిగింది. అలాగే కొట్టడం జరిగింది. ఫలితంగా మనం చూసుకుంటే ప్రవాస కార్మికుడి యొక్క చెయ్యి విరిగింది. గాయపడిన కార్మికుడు ఫిర్యాదు చేయడానికి స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్ళి అలాగే తనకు తగిలిన దెబ్బలు కానీ చెయ్యి విరిగింది కదా, దానికి సంబంధించిన మెడికల్ సర్టిఫికెట్ ఏదైతే ఉందో పోలీసులకు అందజేయడం జరిగింది. అలాగే పోలీసులు కేసు నమోదు చేయకుండా విచారణ కోసం ఆ యొక్క కువైటీ పౌరుడిని పోలీస్ స్టేషన్కు పిలవడం జరిగింది. అలాగే అతన్ని విచారిస్తూ ఉన్నప్పుడు పోలీస్ అధికారులు అతన్ని అయితే కూర్చోబెట్టి విచారిస్తూ ఉన్నారు. ఉన్నట్లుండి సిగరెట్ తాగుతూ ఉన్న యాస్ట్రే ఏదైతే ఉందో అది పట్టుకొని కువైట్ పోలీస్ అధికారి పైన తలపైన కొట్టడం జరిగింది. దీంతో ఆ యొక్క పోలీస్ అధికారిని కూడా ఆసుపత్రిలో అయితే చేర్పించడం జరిగింది. ఆ యొక్క పోలీస్ అధికారికి కుట్లు పడ్డాయని చెప్పేసి అధికారులు తెలిపారు. పోలీస్ అధికారులు వెంటనే నిందితుడిని అదుపులోకి తీసుకుని అలాగే అతని పైన 2 నేరపూరిత కేసులను పోలీసులు నమోదు చేశారు. పోలీస్ అధికారి పైన దాడికి సంబంధించి అలాగే కువైట్లో ప్రవాస డెలివరీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతని చేయి విరిచినందుకు మరొక కేసునైతే నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఫుడ్ డెలివరీ రంగంలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారితో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.